Welcome to Tamuku news. ముందుగా హెడ్లైన్స్. బుల్లెట్ బాబులు జర సైలెన్స్. వ్యవసాయాన్ని కార్పొరేటర్లకు అప్పగించే కుట్ర భట్టి విక్రమార్క. ఈ నెల పద్దెనిమిదిన బడిగంట. ఎంబీబీఎస్ సీట్ల భర్తీకి అదనపు కౌన్సిలింగ్. మార్చి ఐదు నుంచి సైనిక నియామక ర్యాలీ. తెలంగాణ అభ్యర్థులే అర్హులు. రోజుకు ఐదు వందల మందే హాజరు. పదిహేడున నిర్వహించాల్సిన పల్స్ పోలియో వాయిదా. ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి ఐదు వరకు తొలి విడత బడ్జెట్. ప్రతిరోజు నివేదిక ఇవ్వాలి. బర్డ్ ఫ్లూ నేపథ్యంలో జూ పార్కులకు కేంద్రం ఆదేశాలు. కమలా హ్యారిస్ డిప్యూటీ ప్రెస్ సెక్రటరీగా సబ్రీనా. వివరాల్లోకి వెళితే, అవసలే బుల్లెట్లు ఇతరులను ఉలిక్కిపడేలా చేసేంత శబ్దం వాటి సొంతం. దానికి తోడు ఇష్టానుసారం సైలెన్సర్లలో మార్పులు చేసి యథేచ్ఛగా వేగంగా రోడ్లపై తిరుగుతూ శబ్ద కాలుష్యానికి కారణమవుతున్నారు కొందరు. చెవులకు చిల్లులు పడుతున్నాయంటూ ప్రజల నుంచి ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు కొరడా జులిపించడం మొదలుపెట్టారు. ఈ నెల ఆరు నుంచి తొమ్మిదవ తేదీ మధ్య తనిఖీలు నిర్వహించారు. సైలెన్సర్లను సౌండ్ ఎక్కువ వచ్చేలా మార్చిన ఐదు వందల యాభై వాహనాలను గుర్తించి కేసులు నమోదు చేసి సీజ్ చేశారు. మెకానిక్ల సాయంతో సైలెన్సర్లను తొలగించి అనంతరం రవాణా శాఖ అధికారులకు అప్పగిస్తున్నారు. పోలీసులతో పాటు రవాణా శాఖ అధికారులు కూడా చలానాలు విధిస్తున్నారు. ఈ జరిమానా రెండు వేల నుంచి పదివేల రూపాయల మధ్య ఉంటోంది. దేశంలో వ్యవసాయాన్ని కార్పొరేట్ సంస్థలకు అప్పగించడంలో భాగంగానే కేంద్రం కొత్త వ్యవసాయ చట్టాలను తెచ్చిందని సీఎల్పీ నేత మల్లు భట్టి విక్రమార్క ఆరోపించారు. ఆదివారం గాంధీ భవన్లో కిసాన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. కేంద్రం తెచ్చిన సాగు చట్టాలు, సీఎం కేసీఆర్ యూటర్న్ అనే అంశంపై చర్చించారు. ఢిల్లీలో దీక్షలు చేస్తూ అమరులైన రైతులకు నివాళిగా సమావేశంలో రెండు నిమిషాలు మౌనం పాటించారు. స్వార్థం కోసం రైతు సమస్యలను ప్రధాని మోదీ వద్ద సీఎం కేసీఆర్ తాకట్టు పెట్టారని భట్టి విక్రమార్క దుయ్యబట్టారు. అసెంబ్లీని వెంటనే సమావేశపరిచి సాగు చట్టాలను వ్యతిరేకిస్తూ తీర్మానం చేయాలని డిమాండ్ చేశారు. సంక్రాంతి సెలవుల అనంతరం ఈ నెల పద్దెనిమిది నుంచి రాష్ట్రంలో పాఠశాలలు, కళాశాలలు పునఃప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. తొలుత తొమ్మిదవ తరగతి, ఆపై తరగతుల విద్యార్థులకు క్లాస్ రూమ్ విద్యాబోధన ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తోంది. తొమ్మిది, పదవ తరగతులతో పాటు ఇంటర్, డిగ్రీ, ఇంజనీరింగ్ తదితర కోర్సులకు సంబంధించిన తరగతుల నిర్వహణకు పలు షరతులతో అనుమతించే అవకాశాలున్నాయి. ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు సోమవారం ప్రగతి భవన్లో రాష్ట్ర మంత్రులు, జిల్లా కలెక్టర్లతో నిర్వహించనున్న ఉన్నత స్థాయి సమీక్షా సమావేశంలో పాఠశాలలు, కళాశాలలను పునఃప్రారంభించే అంశంపై విస్తృతంగా చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో ఎంబీబీఎస్ యాజమాన్య కోటా సీట్ల భర్తీకి కాళోజీ హెల్త్ వర్సిటీ అదనపు మాపప్ కౌన్సిలింగ్ నోటిఫికేషన్ను విడుదల చేసింది.
ఈ రోజు సాయంత్రం ఐదు గంటల వరకు అభ్యర్థులు వెబ్ ఆప్షన్ను నమోదు చేసుకోవాలంది. వర్సిటీ విడుదల చేసిన తుది మెరిట్ జాబితాలోని అర్హులైన అభ్యర్థులు ఈ విడత వెబ్ కౌన్సిలింగ్లో పాల్గొనాలని తెలిపింది. ఖాళీల వివరాలను ఖాళీల వివరాలను వర్సిటీ వెబ్సైట్లో పొందుపరిచినట్లు తెలిపింది. బర్డ్ ఫ్లూ దేశవ్యాప్తంగా విస్తరిస్తున్న నేపథ్యంలో సెంట్రల్ జూ అథారిటీకి ప్రతిరోజు తప్పనిసరిగా నివేదికను సమర్పించాలని జూ పార్కులకు కేంద్రం ఆదేశించింది. దేశంలోని ఏడు రాష్ట్రాల్లో ఏవియన్ ఇన్ఫ్లుయెంజా కారణంగా పన్నెండు వందలకు పైగా పక్షులు చనిపోయినట్లు గుర్తించిన ఒక రోజు తర్వాత అన్ని జంతు ప్రదర్శనశాలల్లో నిఘా పెంచాల్సిన అవసరం ఉందని పర్యావరణ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని సెంట్రల్ జూ అథారిటీకి మెమోరాండం జారీ చేసింది. జూ పార్కుల్లోని పక్షి విభాగాల ప్రవేశాన్ని పర్యవేక్షించడమే కాకుండా పరిమితం చేయాలని సూచించింది. జంతు ప్రదర్శనశాలలోని అన్ని నీటి వనరులను పర్యవేక్షించడమే కాకుండా కృత్రిమ నీటి వనరులను విడుదల చేయాలని అన్నారు. పక్షుల మార్పిడి కార్యక్రమాలు తదుపరి నోటీసు వచ్చే వరకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రెండింటినీ ఆపేయాలని పేర్కొంది. అమెరికా కొత్త ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్కు డిప్యూటీ ప్రెస్ సెక్రటరీగా ప్రవాస భారతీయురాలు సబ్రీనా సింగ్ నియమితులైనట్లు అధికారిక ప్రకటన విడుదలైంది. బైడెన్ హ్యారిస్ ఎన్నికల ప్రచారంలోనూ కమలా హ్యారిస్ ప్రెస్ సెక్రటరీగా సబ్రీనా సేవలందించారు. ఈమెతో పాటు వైట్ హౌస్లో పనిచేసే పలువురు సభ్యుల నియామకాలను ప్రకటించారు. భిన్న నేపథ్యాల నుంచి వచ్చిన ఈ ప్రతిభావంతులు అమెరికా ఎదుర్కొంటున్న సంక్షోభాల నివారణలో తమకు అండగా నిలబడి మరింత దృఢంగా ముందుకు వెళ్లేందుకు సహకరిస్తారని కొత్త అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టనున్న బైడెన్ వ్యాఖ్యానించారు.
సాయంత్రం ప్రారంభమయ్యే tamuku media న్యూస్ బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. Stay tune to Tamuku news.